తెలంగాణ శాసనసభ ప్రాంగణంలో తెలంగాణ శాసనమండలి భవనం పునర్నిర్మాణ పనులపై ఆర్ఎన్బి ఆగాఖాన్ సంస్థ మరియు తదితర అధికారులతో తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా గుత్తా సుఖేందర్ రెడ్డి మాట్లాడుతూ వర్షాకాల శాసనసభ మరియు శాసనమండలి సమావేశాలు నిర్వహించే అవకాశం ఉందన్నారు. తెలంగాణ శాసనసభ ప్రాంగణంలో తెలంగాణ శాసనమండలి భవనం పునర్నిర్మాణ పనులపై ఆర్ఎన్బి ఆగాఖాన్ సంస్థ మరియు తదితర అధికారులతో తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి సమీక్ష నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా గుత్తా సుఖేందర్ రెడ్డి మాట్లాడుతూ వర్షాకాల శాసనసభ మరియు శాసనమండలి సమావేశాలు నిర్వహించే అవకాశం ఉందన్నారు. రానున్న సమావేశాలు అసెంబ్లీ పక్కనే ఉన్న ఈ భవనంలోనే నిర్వహించాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉందన్నారు. తాజాగా ఇప్పటి వరకు పూర్తయిన పనుల గురించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరా తీశారని, ఖచ్చితంగా శాసనమండలి సమావేశాలు పాత భవనంలోనే నిర్వహించాలని సీఎం ఆదేశించారని ఆయన వివరించారు. పనులలో ఎలాంటి జాప్యం చేయకుండా వేగం పెంచాలని, త్వరగా భవనాన్ని పూర్తి చేసి శాసనమండలి అధికారులకు అప్పగించాలని తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి తెలిపారు. ఈ సమావేశంలో తెలంగాణ లెజిస్లేచర్ సెక్రటరీ డాక్టర్ నరసింహాచార్యులు తదితరులు పాల్గొన్నారు.